మన గూడూరు మన సునీల్. గూడూరు పట్టణం మెప్మా ఆధ్వర్యంలో శ్రీ చైతన్య ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు జరుగుతున్న సఖీ సురక్ష మెడికల్ క్యాంప్ నందు పాల్గొన్న శ్రీ పాశిం సునీల్ కుమార్ శాసనసభ్యులు.
ఆడున్న కిలోమీటర్ దూరం ఉండాలి. మిమ్మల్ని ఎత్తుకొని సరిపోతుంది నాకు.
హలో,
లోపలికి వెళ్ళండి.
నేడు సఖీ సురక్ష కార్యక్రమం.
రిబ్బన్ కటింగ్ పెట్టండి. అదే నీ స్టైలు, నీ కథ, వ్యవహారం.
ఈరోజు గూడూరు పట్టణంలో రెండు దగ్గరల ఇక్కడ శ్రీ చైతన్య స్కూల్లో, అలాగే రైలవతల టీటీడీ కళ్యాణ మండపంలో ఈరోజు ప్రారంభం చేశారు మా వాళ్ళందరూ కూడా. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మా మున్సిపల్ కమిషనర్ గారికి, అలాగే సిఎంఎం వందనా గారికి, అలాగే సిఓ విష్ణు కృష్ణయ్య గారికి, శ్రీనివాసులు గారికి, వెంకయ్య గారికి, టిఎల్ఎఫ్ అధ్యక్షులు, అలాగే హెచ్ఆర్పీలు, ఆర్పీలు, మా తెలుగుదేశం పార్టీ నాయకులు, అలాగే మా ఇద్దరు డాక్టర్ అమ్మలకి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈరోజు ఈ రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారు పేదరికమే కాకుండా ప్రజల ఆరోగ్యం, ముఖ్యంగా మహిళల ఆరోగ్యం కోసం ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఈరోజు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ప్రారంభం చేశారు. చాలా సంతోషం. ఇప్పుడే డాక్టర్ అమ్మ గారు చెప్పారు ఏ ఏ సంబంధించినటువంటి వ్యాధులకి వాళ్ళు ట్రీట్మెంట్ ఇస్తారో కూడా చెప్పారు. దాదాపు పదహారు రకాల వ్యాధులకి ఇక్కడ టెస్ట్ చేసి దాంట్లో ఏ వ్యాధి నిర్ధారణ అయితే దానికి సంబంధించింది వన్ ఇయర్ వరకు ఫ్రీగా ట్రీట్మెంట్ చేసేటువంటి కార్యక్రమం కూడా చేస్తానని చెప్పి చెప్తున్నారు. అలాగే ముఖ్యంగా దీని ప్రధాన ఉద్దేశం ఏంటంటే క్యాన్సర్, మహిళల్లో క్యాన్సర్ ఎక్కువ ఉన్నటువంటి పరిస్థితి కాబట్టి ఆ క్యాన్సర్ ఏ దశలో ఉంది అది కూడా నిర్ధారణ అయ్యేటువంటి కార్యక్రమం. కొంతమంది తెలుసుకోక ఫైనల్ దశలో చేర్చుకున్న వాళ్ళకి ప్రాణాలు పోయేటువంటి పరిస్థితి. అట్లా కాకుండా దీని ద్వారా ఏ దశలో ఉంది క్యాన్సర్ అంటే కూడా స్పష్టంగా వీళ్ళే మన వాళ్ళే పరీక్ష చేసి వాళ్ళకి ఫోన్లో కానీ వాట్సాప్లో కానీ రిపోర్ట్స్ పెట్టేటువంటి కార్యక్రమాలు కూడా ఈరోజు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు ఏర్పాటు చేసినందుకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. దాంట్లో కూడా ఏంటంటే పొదుపు లక్ష్మి లీడర్స్ మొట్టమొదట ఈ పొదుపు లక్ష్మి సంబంధించింది అంటే గతంలో పివి నరసింహారావు గారు పెట్టినా దాని తర్వాత ఈ యొక్క పొదుపు మహిళల్ని ప్రోత్సహించి ఎక్కువ గ్రూపులు చేయించి పొదుపు మహిళల్ని బ్యాంకుల దాకా పంపించి వాళ్ళు స్వయంగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి బతికే విధంగా తయారు చేసింది ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పడంలో ఎక్కడా అతిశయోక్తి లేదని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే గతంలో నేను తొంభై ఐదులో మున్సిపల్ చైర్మన్గా ఉన్నప్పుడు అప్పుడు కలెక్టర్ శ్రీలక్ష్మి గారు ఇక్కడ ఉన్నారు. ఆ రోజు కూడా గూడూరు టౌన్లో మొత్తం పెద్దగా కూడా మహిళలందరినీ పిలిపించి కూడా పొదుపు సంఘాన్ని ఏర్పాటు చేసిన విషయాన్ని ఒకసారి గుర్తు చేస్తున్నాం. ఇప్పుడు మా ఆర్పీలకు కూడా తెలుసు, గతంలో కూడా చాలామంది అప్పుడు నేను చైర్మన్గా ఉన్నప్పుడు ఏ పొదుపు లక్ష్మి సంబంధించినటువంటి ఈ యొక్క పొదుపు గ్రూపులను ఏ విధంగా ప్రోత్సహించామో వాళ్ళకు కూడా తెలుసు అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. చాలా సంతోషం. ఇరవై ఐదు సంవత్సరాల పైబడినటువంటి మహిళలందరికీ కూడా పదహారు రకాలైనటువంటి టెస్టులు చేసి వారికి వ్యాధి నిర్ధారణ చేసేటువంటి కార్యక్రమం అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. అలాగే గూడూరు టౌన్లో ముఖ్యంగా పొదుపు మహిళలు ఈ పక్క ఒక ఐదు వందల మంది, ఐదు అవతల ఒక ఐదు వందల, మొత్తం వెయ్యి మంది ఈ క్యాంపు ద్వారా ఈ పరీక్షలు నిర్వహించే పరిస్థితి అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. అలాగే ఈ క్యాంప్ పెట్టుకున్న దానికి మా సీను ఈ స్కూలు ప్రిన్సిపాల్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఏది గూడూరులో ఏ పెద్ద ఫంక్షన్ చేయాలన్నా కానీ ఇంత పెద్ద స్కూల్ ఎక్కడ లేదు, ఒక మా శ్రీ చైతన్య తప్ప. అలాగే వాళ్ళ స్టాఫ్ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే ఈ యొక్క అవకాశాన్ని గూడూరు మహిళలు, ముఖ్యంగా పొదుపు మహిళలు ఉపయోగించుకోవాలని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. ఇది ఇప్పుడు అయ్యి ఏదో ఒక రోజు పెట్టి ఎత్తేసేటువంటి క్యాంపు కాదు, సంవత్సరం రోజులు కూడా ఈ కార్యక్రమం జరుగుతూనే ఉంటుందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. ఈరోజు ముఖ్యమంత్రి గారు ముఖ్యంగా మహిళల ఆరోగ్యం పట్ల ఇంత శ్రద్ధ తీసుకున్నారంటే ఒకసారి ఆలోచించమని చెప్పి ప్రతి మహిళకు కూడా తెలియజేస్తున్నా. ఏ ముఖ్యమంత్రి మహిళల పైన ఈ విధంగా శ్రద్ధ తీసుకున్నారో ఒక్కసారి గుండె మీద చేసుకుని ఆలోచించుకోమని చెప్పి నేను తెలియజేస్తున్నా. మహిళలకు ఏమైనా అనారోగ్య కారణాలుంటే వాటికి కూడా ట్రీట్మెంట్ కూడా మనోళ్ళే ఇచ్చేటువంటి కార్యక్రమం. ఇంకా ఇంకా ఇంకేదైనా హాస్పిటల్ పోవాలని కానీ రెఫర్ చేసే కార్యక్రమం కూడా చేస్తున్నారు. అలాగే ముఖ్యంగా ఆయుష్మాన్ భారత్ పేరుతో అందరికి కూడా ఐదు లక్షలు ఇన్సూరెన్స్ చేసేటువంటి కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసినందుకు మోడీ గారికి, మా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇది చాలామందికి తెలియదు ఇన్సూరెన్స్, అది కూడా మనం చెప్పాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. ఎందువల్లంటే ఇన్సూరెన్స్ అంటే వస్తుందో రాదంటే ఒక అపనమ్మకం ఉన్నటువంటి పరిస్థితిలో ఈరోజు ఈ విధంగా ఈ యొక్క క్యాంపులు పెట్టి ఈ యొక్క సఖీ సురక్ష ద్వారా ఆ మహిళల్ని చైతన్యవంతం చేసి వాళ్ళకి ఏ ఏ రకమైనటువంటి అనారోగ్య కారణాలు ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళకి తెలియజేసే విధంగా ఈ క్యాంపుని అరేంజ్ చేసినందుకు మా ముఖ్యమంత్రి గారికి ఒకసారి మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మా డాక్టర్లు ఇద్దరు మహిళా డాక్టర్లు వచ్చారు, స్పష్టంగా చెప్తున్నారు, పూర్తి అవగాహనతో మాట్లాడుతున్నారు, చాలా సంతోషం. అలాగే ఇక్కడ వచ్చినటువంటి స్టాఫ్కి అందరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఈ కార్యక్రమాన్ని అందరూ ఉపయోగించుకోమని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. మామూలుగా మెడికల్ క్యాంప్ అంటే ఇంతమంది ఎక్కడ కూడా మేము చూడలే. ఇన్ని సంవత్సరాలు చేశాం కానీ మున్సిపల్ చైర్మన్ ఉన్నప్పుడు మెడికల్ క్యాంపు పెడతా ఉన్నాం. కానీ ఇంతమంది జనాభా ఇక్కడ రావడం అంటే నిజంగా మా చందన గారిని మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. దానికి కారణమైనటువంటి మా మున్సిపల్ కమిషనర్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే మా ఆర్పీలందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తున్నాం. సంతోషం. ఈ విధంగా మొబిలైజ్ చేయాలా? మేము ఎలక్షన్లకి వాటికి మొబిలైజ్ చేయం. మేము ఈ ఆరోగ్యం కోసమే జనాన్ని మొబిలైజ్ చేస్తాం. ఎలక్షన్ల ఓట్ల కోసము, ఎలక్షన్లో ఇంటింటికి తిరిగి డబ్బులు పంచేదనుకో మీ ఆర్పీని ఉపయోగించుకోము. మేము మేము ఉపయోగించేదంటే మహిళల ఆరోగ్యం కాపాడమని, వాళ్ళకి చక్కని అవగాహన ఇవ్వమని చెప్పడం తప్ప ఇంకోటి మా అజెండా లేదని చెప్పి కూడా మరొకసారి మీ అందరు కూడా తెలియజేస్తున్నా. వాళ్ళ గతంలో పొరపాట్లు చేస్తుంటే సర్దిద్దుకోమని తెలియజేస్తున్నాం మీ అందరికి కూడా. కాబట్టి నా సలహా ఇది. ఎందువల్లంటే ఎవరైతే మీకు గౌరవిస్తారో, ఎవరైతే మహిళల పట్ల ఎక్కువ శ్రద్ధ చూపించి వాళ్ళ ఆరోగ్య విషయాల్లో ఏ విధమైన క్యాంపులు పెట్టి మహిళా ఆరోగ్యాన్ని కాపాడతారో అలాంటి ముఖ్యమంత్రికి మీరందరూ కూడా ఖచ్చితంగా మద్దతు ఇవ్వాల్సిన అవసరం కూడా ఉందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. ఈరోజు మీరు ఆర్పీలుగా ఉన్నారంటే దానికి కారణం నారా చంద్రబాబు నాయుడు గారు ఒక్కరే అని చెప్పి తెలియజేస్తున్నారు. అది మీకు కూడా తెలుసు. కానీ పోయినసారి రకరకాల ఇబ్బందులు పడ్డారు, మీ పైన ప్రెజర్స్ పెరిగాయి, మిమ్మల్ని రాజకీయాలు ఇన్వాల్వ్ చేశారు, మిమ్మల్ని ఇంటింటికి తిప్పారు, ప్రచారం చేయించారు, డబ్బులు పంచిచ్చారు. అయినా ప్రజలు ఎవరు మాట అయినలా, మీ మాట అయినలా, చెప్పిన వాళ్ళ మాట అయినలా కరెక్ట్ తీర్పు ఇచ్చారు. కాబట్టి మీరైతే మీద పొరపాటు చేయదని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాం మా ఆర్పీలందరూ కూడా. ఎందుకంటే మీకు సహాయం చేసిన మర్చిపోవద్దు.